2024 డిసెంబర్ 31వ తేదీలోపు వెంటనే ఈ 10 పనులు అయితే చేయండి. కొత్త సంవత్సరంలో కొత్తగా భారీ మార్పులు అయితే చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. 2025 నుంచి ఇవన్నీ కూడా అమల్లోకి రాబోతున్నాయి.
గత ఆర్థిక సంవత్సరం 2023-24 అసెస్మెంట్ ఇయర్ 2024-25కు సంబంధించి వ్యక్తిగత ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేయలేదా? IT returns filing గడువు జూలై 31వ తేదీతో ముగిసింది. కానీ ఇప్పటి వరకు రిటర్న్ ప్రక్రియ పూర్తి చేయని వారికి చివరి అవకాశం కల్పిస్తుంది IT చట్టం. డిసెంబర్ 31వ తేదీలోపు ఆలస్యంగా రిటర్న్స్ అనేవి దాఖలు చేయవచ్చు. ఆగస్టు 1 నుంచి డిసెంబర్ 31 మధ్య రిటర్న్స్ ఫైల్ చేయడానికి బిలిటేటెడ్ రిటర్న్స్ అంటారు. అయితే కొంత జరిమానా అనేది వస్తుంది. మరి ఈ గడువు సైతం దాటితే పరిస్థితి ఏంటనేది, జైలు శిక్ష పడవచ్చా అనేది తెలుసుకుందాం. అయితే బిలేటెడ్ రిటర్న్స్ దాఖలు చేస్తున్న ట్యాక్స్ పేయర్ల వార్షిక ఆదాయం 5 లక్షల లోపు ఉన్నట్లయితే 1000 రూపాయలు జరిమానా చెల్లించాలి. అంతకు మించి ఆదాయం ఉన్నట్లయితే 5,000 రూపాయల ఫైన్ అయితే కట్టాల్సి ఉంటుంది. అయితే ఈ గడువు డిసెంబర్ 31వ తేదీలోపు సైతం మనకి ఫైల్ చేయనట్లయితే పన్ను చెల్లింపుదారుల చట్టం ప్రకారం జరిమానా, ఇతర పరిణామాలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని ప్రత్యేక సందర్భాల్లో జైలు శిక్ష సైతం పడేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే IT returns దాఖలు చేయడం వల్ల వ్యాపార మూలధన నష్టాలను తదుపరి సంవత్సరాల పాటు సర్దుబాటు చేసుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. కోల్పోవాల్సి వస్తుంది కూడా ఇటువంటి చేస్తే. ఇక బిలేటెడ్ రిటర్న్స్ ఫైల్ చేసేవారు ఖచ్చితంగా కొత్త పన్ను విధానంలోనే రిటర్న్స్ అనేవి దాఖలు చేయాల్సి ఉంటుంది. పాత పన్ను విధానంలో చేయడానికైతే లేదు. దీంతో పన్ను మినహాయింపులు క్లెయిమ్ చేసుకునే అవకాశం కోల్పోవాల్సి వస్తుంది. ఒక డిసెంబర్ 31వ తేదీలోపు రిటర్న్స్ ఫైల్ చేయకపోతే ఆ తర్వాత ఆదాయ పన్ను శాఖ ప్రత్యేకంగా అభ్యర్థించాల్సి వస్తుంది. జాప్యానికి సంబంధించి సరైన కారణాలు కూడా వివరించాలన్నమాట. ట్యాక్స్ విభాగం అనుమతిస్తేనే జరిమానా, వడ్డీ చెల్లింపు, రిటర్న్ ఫైల్ చేయవచ్చు. కానీ ఇది క్లిష్టమైన ప్రక్రియ. అందుకే ఇప్పటికీ ఆలస్యం చేయకుండా వెంటనే ఐటీఆర్ ఫైల్ అనేది చేయండి. నెక్స్ట్, పాన్ కార్డు ఉన్నవారు ప్రతి ఒక్కరికి కూడా మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఒకటే సూచిస్తున్నాయి. డిసెంబర్ 31వ తేదీలోపు పాన్ కార్డుకి ఆధార్ కార్డు లింక్ చేసుకోకపోతే అటువంటి ప్రజలకైతే విజ్ఞప్తి చేసింది. డిసెంబర్ 31 లోపు వెంటనే లింక్ చేసుకోండి. లింక్ లేకపోతే మాత్రం ఆయా పాన్ కార్డులు అయితే డియాక్టివేట్ అవుతాయి. పలు ఫిన్టెక్ సంస్థలు వినియోగదారులు అనుమతి లేకుండానే కస్టమర్ యొక్క ప్రొఫైల్ను రూపొందించడానికి వారి పాన్ సమాచారాన్ని అయితే ఉపయోగిస్తున్నారు. దీంతో గోప్యత సమస్యతో పాటు ఆర్థిక మోసాల కేసులు అయితే పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. సున్నితమైన వ్యక్తిగత సమాచారాన్ని దుర్వినియోగం చేయకుండా నిరోధించే లక్ష్యంతో పాన్ ద్వారా వ్యక్తిగత వివరాలు యాక్సెస్ను పరిమితం చేయాలని హోం వ్యవహారాల శాఖ మంత్రి ఆదాయ పన్ను శాఖ అయితే ఆదేశించింది.
ఇక డిసెంబర్ 31వ తేదీలోపు ఆధార్ కార్డుకి పాన్ కార్డు లింక్ లేకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు అనేవి సంభవించవచ్చు. రెండు కార్డులను లింక్ చేయడంలో విఫలమైతే పాన్ కార్డ్ డియాక్టివేట్ అవుతుంది. తదుపరి ట్రాన్సాక్షన్స్ ఏమైనా ఉంటే మాత్రం ఇబ్బందులు ఎదుర్కోవడం కాకుండా దాన్ని మళ్ళీ యాక్టివేట్ చేయడం కూడా చాలా కష్టం. ఆన్లైన్లో వ్యక్తిగత డేటాను బహిర్గతం చేసేటప్పుడు డేటా గోప్యత చట్టాల గురించి తెలుసుకోవడం, జాగ్రత్త ఉండడం ముఖ్యం. అయితే డిసెంబర్ 31వ తేదీలో వెంటనే ఎవరైతే PAN card Aadhaar card link లేదో వెంటనే జరిమానా చెల్లించి లింక్ అనేది చేసుకోండి. ఆ తర్వాత మీరు లింక్ చేసుకోవాలన్నా కానీ జరిమానా అనేది కట్టినా తీసుకోరైతే తీసుకోరు, మీ పాన్ కార్డ్ డియాక్టివేట్ అవుతుంది. ఇక భారతదేశంలో మొబైల్కి సంబంధించి చాలామంది వినియోగదారులు అయితే ఈ సమస్యను ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు భారత ప్రభుత్వం డేటా అయితే చెబుతుంది. ప్రభుత్వ డేటా ప్రకారం 2024 జనవరి నుంచి ఏప్రిల్ వరకు డిజిటల్ అరెస్ట్ స్కామ్ అనేది కారణంగా బాధితులు సుమారు 120 కోట్ల రూపాయలు నష్టపోయినట్టు తెలిపింది. అక్టోబర్ 27న మన్ కీ బాత్ 115వ ఎపిసోడ్లో ప్రధాని మోడీ గారైతే ఈ సమాచారాన్ని అందించారు. National cyber crime report portal NCRP 2024 మొదటి త్రైమాసికంలో దాదాపు 7.5 లక్షల మంది సైబర్ క్రైమ్ ఫిర్యాదులు అందినట్లు వెల్లడించింది. ఇక డిజిటల్ అరెస్టులు, స్కాములు లేదా సైబర్ నేరగాళ్ల బాధితులకు ఫోన్ చేసి అక్రమ వస్తువులు లేదా నిషిద్ధ వస్తువులకు సంబంధించి నేరంలో మీ ప్రమేయం ఉందని భయపెడతారు. టెక్నాలజీని ఉపయోగించి వీడియో కాల్స్ ద్వారా నకిలీ కోర్టులను, న్యాయమూర్తులను ఏర్పాటు చేస్తారు. అరెస్ట్ లేదా చట్టపరమైన చర్యలు తీసుకోకుండా ఉండడానికి డబ్బు కట్టాలని భారీ మొత్తంలో మోసం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలా మోసం చేసేవారు మీకు ఎప్పుడైనా ఫోన్ చేస్తే, బెదిరిస్తే తప్పకుండా సంబంధిత పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేయాలని ఆంధ్ర మరియు భారత ప్రభుత్వం అయితే సూచించింది. మొబైల్ యూజర్లకు మరో నిబంధన అయితే వచ్చింది. ఇది నిబంధన కాదు, ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు. డిసెంబర్ 1 నుంచి అమల్లోకి వస్తుంది ఈ కొత్త నిబంధన. ముఖ్యంగా ఓటీపీ మెసేజ్ల డెలివరీలో ఎటువంటి మందగమనం ఉందని ట్రాయ్ స్పష్టం చేసిందనమాట. సోషల్ మీడియా చలామణి అవుతున్న తప్పుడు సమాచారంపై స్పందిస్తూ పరిస్థితి అదుపులోనే ఉందని నొక్కి చెప్పింది. ఫేక్ కాల్స్, మెసేజ్లకు సంబంధించి పెరుగుతున్న సైబర్ నేరాల కట్టడికి ట్రాయ్ చురుగ్గా పనిచేస్తుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి అక్టోబర్ 1న కొత్త నిబంధన అయితే ప్రవేశపెట్టింది. దీని ప్రకారం ఇబ్బడి ముబ్బడిగా వస్తున్న అవాంఛిత మెసేజ్లు ఎక్కడి నుంచి వస్తాయో గుర్తించే వ్యవస్థను నవంబర్ 31 లోపు టెలికాం సంస్థలు ఏర్పాటు చేసుకోవాలి. వాస్తవానికి అక్టోబర్ 31 వరకే గడువు ఉన్నప్పటికీ టెలికాం కంపెనీలు అయితే మరింత సమయం కావాలని అభ్యర్థించడం ట్రాయ్ మంజూరు చేసింది. అయితే బల్క్ మెసేజ్లు ఎక్కడి నుంచి వస్తాయో ట్రాక్ చేసే వ్యవస్థ ఏర్పాటైతే అనుమానాస్పద లేదా మోసపూరిత సందేశాల మూలాన్ని గుర్తించడం వీలవుతుంది. దీంతో పాటు ముఖ్యమైన ఓటీపీల డెలివరీ జాప్యం అవుతుందని ట్రై పునరుద్ఘాటించింది. భారత రైల్వే త్వరలో IRCTC super app పేరుతో రైలు టికెట్ బుకింగ్ అప్లికేషన్ అయితే ప్రారంభించబోతోంది. ఈ యాప్ కస్టమర్ల సౌలభ్యం కోసం మరియు రైల్వే సేవలను అన్నింటినీ కూడా ఒకే ప్లాట్ఫామ్ మీదకు మరియు డిజిటలైజేషన్ చేయడం కోసం రూపొందించబడుతుంది. ఎందుకు ఈ IRCTC super app అంటే ఏంటి, దీనికి సంబంధించి డౌన్లోడ్, కన్ఫర్మ్ టికెట్లు ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఒకసారి చూస్తే rail ticket booking, cargo booking, food order, railway platform pass, అదేవిధంగా రైలు ఎక్కడ చేరిందో ట్రాకింగ్ వంటి అనేక ఫీచర్లు అయితే ఈ యాప్లు అందించబడతాయి. Centre for railway information system CRIS దీనికోసం ఐఆర్సిటీసీతో భాగస్వామ్యం కలిసి ఉంది. ఇది ఒకే ఒక ప్లాట్ఫామ్లో అనేక రకాల సేవలను అయితే అందించింది సూపర్ యాప్ అనమాట. ఈ యాప్ విడుదలకు సంబంధించి ప్లాన్లు సెప్టెంబర్లో ప్రకటించబడ్డాయి. ఏ సమయంలోనైనా కానీ యాప్ మనకి ప్రత్యక్షం అవుతుందని భావిస్తున్నారు. ఐఆర్సిటీసీ సూపర్ యాప్ అనేది రైల్వే ప్రయాణ బుకింగ్ మరియు ఇతర సంబంధిత సేవలను నిర్వహించడానికి వినియోగదారుల కోసం రూపొందించబడిన చాలా ఉపయోగకరమైన మొబైల్ అప్లికేషన్ అనమాట. ఐఆర్సిటీసీ ఇప్పటికే ఐఆర్సిటీసీ రైల్ కనెక్ట్ యాప్ అనే అధికారిక యాప్ని కలిగి ఉంది. ఇది టికెట్ బుకింగ్ సేవలను మాత్రమే అందిస్తుంది. అయితే ఈ సూపర్ యాప్ రైల్ పేరుతో మనకి టికెట్ బుకింగ్ను మరింత విస్తృతంగా సేవలు అందించడం లక్ష్యంగా తీసుకొస్తున్నారు. టూరిజం ప్యాకేజెస్, ఫుడ్ ఆర్డర్, మరిన్ని కొత్త ఫీచర్స్ని అయితే దీంట్లో తీసుకురావడం కోసం, ఇది వినియోగదారులు స్నేహపూర్వక ఇంటర్ఫేస్ను కలిగి ఉండడం కోసం లక్ష్యంగా పెట్టుకొని వస్తుందన్నమాట. మనకి కొత్త సంవత్సరం కానుక ఈ యాప్ని అయితే రైల్వే డిపార్ట్మెంట్ అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంది. ఇది అందరికీ కూడా సులభంగా టికెట్లు అయితే కన్ఫర్మ్ చేసే విధంగా అయితే ముందుకు రాబోతుంది అనమాట. సో ఇక చాలామంది అయితే కొత్త సంవత్సరం సందర్భంగా కార్లు అయితే కొనడానికి ట్రై చేస్తూ ఉంటారు. అటువంటి వారికి అయితే ఈ న్యూస్ అనమాట. మార్కెట్ లీడర్ మారుతి సుజుకి వచ్చే నెల 1వ తేదీ నుంచి తమ కార్ల రేట్లను 4% పెంచుతామని ప్రకటించింది. ఎంట్రీ లెవెల్ కార్ ఆల్టో K10కి నుంచి యూటిలిటీ వెహికల్ ఇన్విక్టో వరకు మనకి వివిధ మోడల్స్కు ఈ కంపెనీ అయితే అమ్ముతోంది. హుండై మోటార్స్ తమ కార్ల ధరలను 25,000కు పెంచుతామని పేర్కొనింది. ఈ కంపెనీ క్రేటా, వెర్నా వంటి పాపులర్ ఎస్యూవీలను అమ్ముతోంది. మహీంద్రా అండ్ మహీంద్రా తమ ఎస్యూవీలు, కమర్షియల్ వెహికల్స్ ధరలను కూడా జనవరి 1 నుంచి 3% వరకు పెంచుతామని ప్రకటించింది. అన్ని కార్ల రేట్లను 3% వరకు పెంచుతామని జేఎస్డబ్ల్యూ ఎంజీ మోటార్ సంస్థ ఇండియా ప్రకటించింది. ఇక హోండా కార్స్ ఇండియా కూడా కార్ల ధరలు పెంచుతామని సూచించింది. లగ్జరీ కార్ల కంపెనీ మెర్సిడీ బెంజ్ ఇండియా 2025 జనవరి 1 నుంచి బండ్ల రేట్లను 3% వరకు పెంచుతామని ప్రకటించింది. ఇక ఇలా మనకి దాదాపుగా చూస్తే ఇండియాలో కార్ల రేట్లు అనేవి జనవరి 1వ తేదీ నుంచి అయితే పెరగబోతున్నాయి. మీకైనా కారు ప్లాన్ చేసుకొని తీసుకోవాలంటే మాత్రం డిసెంబర్ 31 లోపే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. కింద కనబడుతున్న మీకు రేట్లు అయితే కొంచెం తగ్గే అవకాశం అయితే ఉంటుంది.